Welcome to J News. West బెంగాల్లో జూనియర్ డాక్టర్పై జరిగిన అత్యాచారం హత్యకు నిరసనగా ఆశా దీపిక ఫౌండేషన్ శ్రీకాకుళం పట్టణంలోని ఏడు రోడ్ల జంక్షన్లో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నల్లి రవికుమార్ మాట్లాడుతూ మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను ప్రతి ఒక్కరూ ఖండించాలని, ఆమెకు జరిగిన అన్యాయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ మహిళలకు, డాక్టర్లకు ప్రత్యేక రక్షణ చట్టం కావాలని డిమాండ్ చేశారు. నల్లి ఆశా దీపిక అధ్యక్షతన జరిగిన ఈ ర్యాలీలో ముఖ్య అతిథిగా మహిళా కానిస్టేబుల్ ఎస్ఐ ప్రవల్లిక, జర్నలిస్టు సంఘాల నేతలు సాసపు జోగినాయుడు, కుంకియాను వేణుగోపాల్, డోలా శంకర్ మరియు పలువురు విద్యార్థులు, సంఘ సంస్కర్తలు పాల్గొన్నారు.
Justice. We want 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 justice. Foundation ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమం కలకత్తా ట్రైనీ డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆమె మీద జరిగిన అఘాయిత్యానికి వ్యతిరేకంగా ఈ రోజు నినాదాలు చేపడుతూ ఈ రోజు ఏడు రోడ్ల జంక్షన్ శ్రీకాకుళం వద్ద కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రవళిక మేడం, అదేవిధంగా పెద్దలందరూ, మీడియా మిత్రులు, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మన దేశం సంస్కృతి అంటే ప్రపంచమంతా మన వైపు చూసే పరిస్థితి ఇంతవరకు ఉండేది. నా దేశం భగవద్గీత, నా దేశం కరుణాంతరంగా సంస్కారకంగా అని చెప్పేసి భారతదేశాన్ని పిలిచారు. ఆ సంస్కారం ఈ రోజు ఎటు ఎటు వెళ్ళిపోతుందో అర్థం కావట్లే. ఈ రోజు ఒకనాడు మహాత్మా గాంధీ ఆడది ఒంటరిగా అర్ధరాత్రి నడిచెళ్ళేటప్పుడే నిజమైన స్వాతంత్రం అన్నారు. ఇప్పుడు ఆ అమ్మాయి హాస్పిటల్లోనే ఉంది, ఎక్కడే నడిచి వెళ్ళలే, తన వృత్తిని తను చేస్తుంది, తన ఉద్యోగాన్ని తను చేస్తుంది. అలాంటప్పుడు జరిగిన అఘాయిత్యం తీవ్రంగా ఖండించదగ్గది. ఒక దిశ, ఒక నిర్భయ ఇలాంటి యాక్ట్స్ ఏమీ చేయలేనప్పుడు ఇంకా బలమైన యాక్ట్ రావాలి. ఎందుకంటే ప్రతి స్త్రీ కూడాను ఈరోజు ఇంకొక స్త్రీకి జన్మ ఇవ్వాలంటే ఆడతనం ఉండాలంటే ఆడవారిని గౌరవించే సంస్కృతి మన భారతదేశం. కానీ ఎక్కడుంది? ఒక ఇండోనేషియా దేశంలో తీసుకుంటే వాళ్ళ పార్లమెంట్ లో మన శ్రీరాముడు బొమ్మ ఉంటది, ఆ లోపల భాగంలో ఆ శ్రీరాముడు సీతమ్మ తల్లి బొమ్మ ఉంటాయి. అంటే ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ రోజు సంస్కృతికి మన భారతదేశం వైపు చూస్తుంటే పాశ్చాత్య సంస్కృతి వైపు మన భారతదేశం చూస్తున్న పరిస్థితి ఈ రోజు ఏర్పడింది. ఆ కలకత్తా ఇన్సిడెంట్ లో ఏం జరిగిందంటే ఆ ఒక పెల్విక్ గడ్డిలు అని ఉంటది, ప్రతి స్త్రీకి కూడా ఈ ప్రాంతాల్లో పెల్విక్ గడ్డిలు ఉంటది. ఆ గడ్డిలు బ్రేక్ అవ్వాలి అంటే ఒక లారీ గుద్దాలి. సో లారీ యాక్సిడెంట్ అయితే తప్ప పెల్విక్ గడ్డిలు బ్రేక్ అవ్వదు. అలాంటి పెల్విక్ గడ్డిలు బ్రేక్ అయిపోయింది, ఆ అమ్మాయికి అంత అఘాయిత్యం చేశారు అంటే ఎంత అది హేయనీయమైన సంఘటన మనం తెలుసుకోవాలి. అదే రోజు ఆ అమ్మాయి డైరీలో ఏం రాసిందంటే, నేను గోల్డ్ మెడల్ తీసుకొస్తానమ్మా అని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఆ డైరీలో మెన్షన్ చేసింది. బట్ ఎక్కడ గోల్డ్ మెడల్? ఐదేళ్ళు కష్టపడి చదివింది, రెండేళ్ళు పీజీ చేసింది, ఇంటర్న్షిప్ వచ్చేసింది. రేపో మాపో ఈ దేశంలో చాలా కొన్ని వందల మంది ప్రాణాలను కాపాడే వృత్తిలో ఉన్న ఆమెకే ప్రాణం నిలబడకపోతే ఈ సంస్కృతి ఎటువైపు మారుతుందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఎన్ని నిమిషాలు అది? ఎవరు వాయిస్ వస్తుంది నీట్గా
కాబట్టి ప్రతి ఒక్కరు భారతీయుడు కూడా ఈ అంశం మీద స్పందించి ఆ అమ్మాయికి న్యాయం జరిగేటట్లు చేయడానికి ఈ రోజు ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరిగింది.
కోసేస్తుంది మళ్ళీ లేకపోతే. చాలరా స్వామి.
ధన్యవాదాలు.